నమస్కారం, జీవనరేఖ కార్యక్రమానికి స్వాగతం. ఆస్తమా అంటే ఏంటి? దాని లక్షణాలు ఎలా ఉంటాయి? ఆస్తమా అటాక్స్ ఏ సీజన్లో ఎక్కువగా ఉంటాయి? రావడానికి గల కారణాలేంటి? ఆస్తమా రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? ఆస్తమాని పూర్తిగా నయం చేయవచ్చా? అమోర్ హాస్పిటల్స్ నుంచి consultant interventional pulmonologist doctor V Harish Kumar గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. అలాగే మీకు కూడా ఎలాంటి సందేహాలున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి డాక్టర్ గారితో మాట్లాడచ్చు. నమస్తే డాక్టర్.
నమస్తే.
సో ఈ ఆస్తమా అనేది ఎప్పటి నుంచో వింటున్నాము.
యా,
సో ఆస్తమా అసలు ఎవరికి అటాక్ అవుతుంది, ఎందుకు అటాక్ అవుతుంది?
ఈ ఆస్తమా అంటే ఏంటంటేనండి, మామూలుగా బ్రాంకియల్ ఆస్తమా అంటాం సైంటిఫిక్గా. ఆస్తమా అంటే యూజువల్గా వాడుక భాషలో ఉబ్బసం అంటారు, ఆయాసం అంటారు, లేదా కొంచెం తెలంగాణ వాళ్ళు దమ్ము వస్తుంది అంటారు.
దమ్ముస్, అవును.
సో ఈ ఆయాసం అనేది ఏంటంటే శ్వాసనాళాలకు, అంటే ఎయిర్వేస్, శ్వాసనాళాలకు సంబంధించిన ఒక దీర్ఘకాలికమైన వ్యాధి.
ఓకే.
ఇది ఎందుకు వస్తుంది అంటే యూజువల్గా ఏమవుతుంది అంటే ఇది ఒక type of allergy, airway allergy అన్నమాట. మామూలుగా ఎట్లా అయితే ఇప్పుడు నోస్కి ఎలర్జీ ఉంటుందో అట్లనే ఇది లంగ్స్కి ఎలర్జీ అన్నమాట. లంగ్కి లంగ్కి అంటే మామూలుగా ముక్కు నుంచి ఊపిరితిత్తుల దగ్గరికి గాలి తీసుకెళ్లే శ్వాసనాళాలు ఏవైతే ఉంటాయో వాటిలో ఎలర్జీ ఉంటుంది. కొంతమందికి స్కిన్ ఎలర్జీ ఉంటుంది, కొంతమందికి ఇంకో ఎలర్జీ ఉంటుంది.
అవును అవును అవును.
అట్లా ఇది లంగ్స్కి వచ్చే ఎలర్జీ అన్నమాట. ఈ దీంట్లో ఏమవుతుంది అంటే ఈ ఎయిర్వేస్ ఏవైతే ఉన్నాయో, శ్వాసనాళాలు ఏవైతే ఉన్నాయో వాటిలో అవి కొంచెం హైపర్గా హైపర్ రెస్పాన్సివ్నెస్ ఉంటుంది వాటికి, కొద్దిగా ఎక్కువగా రెస్పాండ్ అవుతాయి అన్నమాట. నార్మల్గా దేనికన్నా ఎక్స్పోజ్ అయినప్పుడు, అంటే దుమ్ము కానీ పొగ కానీ, ఇంట్లో ఏదన్నా స్ట్రాంగ్ స్మెల్స్ కానీ, అగరొత్తుల వాసన కానీ, సిగరెట్ స్మోక్ కానీ, ఇలాంటివి వాటికి ఎక్స్పోజ్ అయినప్పుడు సడన్గా ఏమవుతుందంటే ఈ హైపర్ హైపర్గా రియాక్ట్ అవుతాయి.
అవును అవును. ఓకే.
హైపర్గా రియాక్ట్ అయ్యి వాటిలో ఏమవుతుంది అంటే నార్మల్గా ఉండాల్సినంత డయామీటర్ ఉండకుండా అవి దగ్గరికి కృషించుకుపోతాయి అన్నమాట, స్పాజంలోకి వెళ్ళిపోతూ ఉంటాయి. ఈ అలా వెళ్ళిపోవడం వల్ల వచ్చేదాన్నే ఈ ఆస్తమా అంటాము. ఈ అలా వెళ్ళిపోవడము ఇంకా హైపర్గా రియాక్ట్ అయిపోయి ఎక్కువగా ఈ తెమడ స్ఫూటం అంటాం కదా, ఆ స్ఫూటంని కానీ మ్యూకస్ని కానీ ఎక్కువగా ప్రొడ్యూస్ చేసేసి ఈ ఎయిర్వేస్ అన్ని బ్లాక్ అయిపోతూ ఉంటాయి అన్నమాట.
ఓకే. ఓకే ఓకే.
ఒకటి ఉండాల్సిన దానికంటే సన్నగా అయిపోతాయి అండ్ ఎక్కువగా ఈ స్ఫూటం రావడం వల్ల బ్లాక్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఈ బ్లాక్ అయిపోవడం వల్ల ఈ ఆయాసం రావడము, కొంచెం పని చేసినా కానీ ఆయాసం రావడము, ఈ సడన్గా ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే సడన్గా ఎక్కువ అయిపోద్ది అనమాట ఈ ఆయాసం. ఉక్కిరి బిక్కిరి అయిపోతుంటారు, గాలి ఆడనట్టు, శ్వాస ఆడనట్టు, పిల్లి కూతలు లాంటి శబ్దాలు రావడము, తెమడ ఎక్కువగా వస్తుంటుంది కాబట్టి దగ్గు రావడము, ఇలాంటివి ఉంటాయన్నమాట.
అవును అవును. ఓకే ఓకే.
అది ఇది ఎవరిలో వస్తుంది అంటే ఎవరిలో అయినా రావచ్చు. యూజువల్గా ఏంటంటే ఇది బేసిక్గా ఎలర్జిక్ డిసీజ్ కాబట్టి జెనెటిక్స్ మీద డిపెండ్ అవుతుంది అనమాట. ఇంట్లో ఎవరికైనా ఉంటే, ఫ్యామిలీలో ఎవరికైనా ఫ్యామిలీ హిస్టరీ ఆస్తమా ఉన్నవాళ్ళు, పెద్దవాళ్ళలో ఎవరికైనా ఆస్తమా కానీ ఏదైనా ఎలర్జీస్ కానీ ఇలాంటివి ఎవరికైనా ఇంట్లో ఉంటే వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ ఆఫ్ స్ప్రింగ్స్కి ఇది వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఆస్తమా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అట్లా.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు ఆస్తమా అనేది మీరు చెప్పారు కదా, ఇప్పుడు ఎక్కువగా బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అలర్జీ వస్తుంది అని చెప్పేసి, ఇందులో రెండు రకాలు మనం వింటాం.
అవునండి, అవునండి,
నెమ్ము చేరింది అని అంటారు, అలర్జీ అంటారు, రెండింటికి తేడా ఏంటి?
యా, అవును. బేసిక్గా నిమ్ము చేరడం అంటే ఏంటంటేనండి, ఒకటి యూజువల్గా వాడుక భాషలో ఎట్లా చెప్తారంటే నిమ్ము చేరడం అంటే ఎక్కువగా తెమడ ప్రొడ్యూస్ అయ్యి లోపల ఆగిపోవడము.
ఓకే.
అది ఆస్తమాలో కూడా అవుతుంది. కాకపోతే మెయిన్గా ఎక్కడ అవుతుంది అంటే ఏదైనా ఇన్ఫెక్షన్స్, వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ బ్యాక్టీరియల్ కాదు, నిమ్ము వేరు ఆస్తమా వేరు.
అంటే రెండు ఒకటేనా? ఆస్తమా అంటే నెమ్ము వేరు. ఓకే ఓకే ఓకే
నిమ్ము అంటే బేసిక్గా నిమోనియా అంటాం కదా ఇంగ్లీష్లో. నిమోనియా అంటే అదొక డిసీజ్ అనమాట, అది ఇన్ఫెక్షన్, వైరసెస్ అది ఉన్నప్పుడు కూడా బ్రీత్ అందదు.
అది ఉన్నప్పుడు కూడా బ్రీత్ అందదు సరిగ్గా. ఎస్.
సో ఆ ఇన్ఫెక్షన్స్, ఈవెన్ ఆ వైరసెస్ కానీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కానీ ఏదన్నా వచ్చినప్పుడు కూడా ఈ ఆస్తమా అనేది ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అది కూడా ఈ ఆస్తమాని పెంచడానికి, అంటే ఆస్తమాని సివియారిటీని పెంచడానికి అవుతుంది.
ఓకే ఓకే
దానివల్ల కూడా ఈ ఆస్తమా సివియర్ అటాక్స్ రావడము, ఈవెన్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు, ఆల్రెడీ ఆస్తమా ఉన్న వాళ్ళు ఇలాంటి ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు వైరసెస్ కానీ even normal cold, normal flus వచ్చినా కూడా వాళ్ళకి ఆస్తమా అటాక్స్ మళ్ళీ ట్రిగర్ అవుతాయి అన్నమాట.
అవును అవును
సో అట్లా ఆ నిమ్ము అనేది ఇన్ఫెక్షన్స్ వల్ల వస్తుంది. ఆస్తమా అంటేనేమో ఇది మామూలుగానే ఉండే ఎయిర్వే డిసీజ్ అన్నమాట, శ్వాసనాళాల్లో ఉండే ప్రాబ్లం.
ఓకే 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 ఓకే
అది ఎలర్జీ అంటే ఎలర్జిక్ డిసీజ్ అనమాట. ఇది ఎలర్జీ అంటే ఏదన్నా దుమ్ము కానీ, బాగా దుమ్ములోకి వెళ్ళినప్పుడు, యూజువల్గా హౌస్ డస్టింగ్స్ చేసినప్పుడు, లేదంటే బాగా పొగలోకి వెళ్ళినప్పుడు, అవుట్డోర్ పొల్యూషన్, బైక్ మీద కానీ లేకపోతే ఆ పొల్యూషన్లోకి వెళ్ళినప్పుడు, బాగా చల్ల గాలిలోకి కానీ, లేదా కొంతమందికి ఎలా ఉంటాయంటే కొన్ని ఏదన్నా వస్తువులు తిన్నప్పుడు అలాంటివి, బాగా ఎమోషనల్ స్ట్రెస్, అలా అందులో కూడా ఆస్తమా ట్రిగర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
అవును అవును వస్తుంది.
అలా
సో ఇందులో మీరు చెప్పింది, ఇందులో మళ్ళీ రెండు రకాలు మీరు చెప్పారు కదా, ఒకటి పిల్లి కూతలు రావడం ఒకటి, రెండు స్పుటం రావడం ఒకటి.
యా,
ఈ రెండిట్లో కూడా రెండు ఆస్తమానే, కానీ రెండిటికి డిఫరెన్స్ ఉంటుంది. కొంతమందిలో డ్రై కాఫ్ వస్తూ ఉంటుంది, బ్రీత్ అందదు, ఏం లేనట్టే ఉంటుంది కానీ డ్రై కాఫ్ వస్తూ ఉంటుంది.
అవును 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 అవును.
దీని రెండిటికి ఏంటిది?
ఏంటంటేనండి ఆస్తమాలో రకాలు ఉంటాయి మళ్ళీ. కొంతమందికి ఓన్లీ కాఫ్ వేరియంట్ ఆస్తమా అంటాం అనమాట దాన్ని.
ఓకే.
ఓన్లీ దగ్గే ఉంటుంది వాళ్ళకి, డ్రై కాఫే కంటిన్యూస్గా వస్తుంటుంది అనమాట. కంటిన్యూస్గా లాంగ్ స్టాండింగ్గా డ్రై కాఫ్ వస్తుంటుంది, దాన్ని కాఫ్ వేరియంట్ ఆస్తమా అంటాం.
ఓకే.
వాళ్ళకి ఏంటంటే ఎక్కువగా ఎయిర్వేస్ హైపర్ రియాక్టివ్గా ఉండవు, మైల్డ్గా ఉంటాయి. సో దానివల్ల ఎక్కువ స్పుటం ప్రొడ్యూస్ అవ్వడము లేకపోతే ఆయాసం రావడం ఇది ఉండదు. ఓన్లీ ఏంటంటే ఇరిటేషన్ ఉంటుంది వాళ్ళకి.
ఆ ఇరిటేషన్ వల్ల దగ్గు వస్తూ ఉంటుంది అనమాట. ఎయిర్వేస్ అన్నీ ఇరిటేట్ అవుతుంటాయి గొంతు నుంచి ఈ కింద వరకు ఊపిరితిత్తుల్లోకి వెళ్ళే ఆ ఎయిర్వేస్ ఏవైతే ఉంటాయో, శ్వాసనాళాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిలో కొంచెం ఇరిటేషన్ ఉంటుంది. అది బాగా ఎక్కువగా ఉంటేనేమో ఇట్లా ఎక్కువగా తెమ ఇన్ఫ్లమేషన్ వల్ల ఎక్కువగా తెమడ ప్రొడ్యూస్ అవ్వడము, పిల్లికూతలు రావడం ఇది ఉంటుంది. మైల్డ్గా ఉంటే ఏంటంటే ఈ కాఫ్ వేరియంట్ ఆస్తమా అంటాం దాన్ని. ఓన్లీ దగ్గు, పొడి దగ్గు లాగా వస్తుంటుంది, ఏం లేకుండా కంటిన్యూస్గా పొడి దగ్గు వస్తూ ఉంటుంది, ఎన్ని మందులు వాడినా తగ్గదు.
ఓకే.
వాళ్ళకి ఇంకా అదంతా చూసి మళ్ళీ దాన్ని ఆస్తమా కోసం టెస్ట్ చేసుకొని, ఎలర్జీ టెస్టింగ్స్ అని ఉంటాయి అన్నమాట. ఎలర్జీ టెస్టింగ్స్ చేసుకొని అవి చూసుకొని దేనికి ఎలర్జీ ఉంది, ఎంత ఎంత లెవెల్లో ఎలర్జీ ఉంది అనేవి కొన్ని బ్లడ్ టెస్ట్ ఉంటాయి అన్నమాట.
ఓకే ఓకే.
అవన్నీ చూసి చేసుకొని అది కాఫ్ వేరియంట్ ఆస్తమానా కాదా అని డిసైడ్ చేయాల్సి ఉంటుంది. అలా
ఇప్పుడు చాలా మందిలో మీరు అన్నారు జెనెటికల్ గా వచ్చే వేరు, అలర్జీ పరంగా వచ్చే వేరు. ఈ అలర్జీ అనేది ఏ ఏజ్ లో స్టార్ట్ అవుతుంది కనుక్కోవచ్చు అసలు?
ఎలర్జీ అనేది ఎప్పుడైనా స్టార్ట్ అవ్వచ్చు అండి. కొంతమందికి చిన్నప్పుడే స్టార్ట్ అవుతుంది, కొంతమందికి ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అట్లా వచ్చినప్పుడు స్టార్ట్ అవుతుంది, కొంతమందికి ఒక forty forty five sixty seventy years తర్వాత ఆస్తమా స్టార్ట్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. లేట్ ఆన్సెట్ ఆస్తమా అంటాం.
Okay.
Major majority of the cases ఎట్లా అంటే మెజారిటీ ఆఫ్ the పేషెంట్స్లో చాలా వరకు పేషెంట్స్లో చైల్డ్హుడ్లోనే స్టార్ట్ అవుతుంది ఆస్తమా. ఒక Twenty to thirty percent వాళ్ళలో లేట్ ఆన్సెట్ ఉంటుంది, అంటే ఫార్టీ ఇయర్స్ తర్వాత స్టార్ట్ అవుతుంది ఆస్తమా అట్లా.
Okay. ఓకే ఓకే. సో చాలా మందికి, కొంతమందికి ఆస్తమా ఉన్న వాళ్ళకి ఒకసారి వస్తుంది, ఒక్కొక్కసారి రాదు.
అవునండి.
మీకు ఇన్యాక్టివ్లో ఉంది, ఇప్పుడు యాక్టివ్లో ఉంది అని చెప్తుంటారు. ఏంటి ఆ తేడా ఏంటి అసలు?
యాక్చువల్గా ఏంటంటేనండి ఆస్తమా అనేది బేసిక్గా చెప్పినట్టుగానే ఎలర్జిక్ ఎలర్జిక్ డిసీజ్, లంగ్స్కి ఉండే ఎలర్జీ. ఎప్పుడైతే వాళ్ళు ఈ ఎలర్జెన్స్ అంటే ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్కి ఎక్స్పోజ్ అవుతారో అప్పుడు ఈ ఆయాసం అనేది ఎక్కువ అవుతుంది, అప్పుడు ఈ రియాక్షన్ అనేది ఎక్కువ అవుతుంది. లంగ్స్ ఓవర్గా రియాక్ట్ అవుతాయి అన్నమాట ఆ ఎలర్జెన్స్కి, ఆ ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్కి. ఏదైతే మనం డస్ట్ కానీ, బాగా స్మోక్ కానీ, లేదంటే చల్లగాలి, ఏదన్నా పడని వస్తువులు తిన తిన్నప్పుడు బాగా చల్లగాలిలోకి వెళ్ళడము, లేదంటే ఇంట్లో స్ట్రాంగ్ స్మెల్స్ ఏమన్నా రావడము, లేదంటే ఏదన్నా వెదర్ చేంజ్ అవ్వడం సడన్గా, ఇవి వీటితో పాటు ఏదన్నా ఇన్ఫెక్షన్ రావడం, ఈ ఫ్లూస్ కానీ లేకపోతే ఏదన్నా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానీ ఇలాంటివి రా వచ్చినప్పుడు ఈ ఆస్తమా అటాక్ అనేది మళ్ళీ ఎక్కువ అవుతుంది అనమాట.
ఓకే. వెంటనే అటాక్ అయిపోతుంది.
సో అందుకని మామూలు టైంలో నార్మల్గా ఉంటారు.
ఓకే ఓకే.
ఎప్పుడైతే ఈ ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ అంటాం వీటిని, కొంతమందికి ఏంటంటే ఈ పాలెన్ గ్రెయిన్ అంటాం, పుప్పొడి అంటాం కదా, ఆ గడ్డి చెట్లు అవి ఉంటాయి కదా, ఆ గడ్డి పూలు అవి వాటి నుంచి వచ్చే పుప్పొడి వల్ల కూడా ఈ రియాక్షన్ వస్తుంటుంది అనమాట.
అవును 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 అవును. అండ్ పెట్స్ వల్ల కూడా ఎక్కువ అవుతుంది అంట, ఫర్.
అవి ఆ పెట్ నుంచి వచ్చే ఆ యానిమల్ డాండర్ అంటాం కదా, యానిమల్ హెయిర్స్ కానీ ఆ చిన్న చిన్నవి ఆ షెడ్డింగ్స్ అప్పుడు, యానిమల్ షెడ్డింగ్స్ అప్పుడు అది చాలా ఎక్కువ అవుతుంటుంది. వాటి అవన్నీ ఎలర్జెన్స్, ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్. సో ఇలాంటివి ఎక్కువ ఉన్నప్పుడు కొంతమందికి ఎక్సర్సైజ్ ఇండ్యూస్డ్ ఆస్తమా అని ఒకటి ఉంటుంది.
Okay okay.
ఎక్సర్సైజ్ చేసినప్పుడు కూడా ఆస్తమా అటాక్స్ వస్తాయి. ఇవి పిల్లి కూతల్లాగా వీజింగ్ అంటాం అనమాట.
Okay okay.
ఆ పిల్లి కూతల్లాగా శబ్దాలు వస్తుంటాయి ఎక్సర్సైజ్ చేసినప్పుడు, ఏదన్నా ఇంటెన్స్గా ఏదన్నా పని చేసినప్పుడు, అట్లా కొంతమందికి ఎమోషనల్గా బాగా ఎక్కువ స్ట్రెస్ తీసుకున్నప్పుడు, ఎమోషనల్ బ్రేక్ డౌన్ అయినప్పుడు కూడా ఆస్తమా అటాక్స్ వస్తుంటాయి అన్నమాట. So any stress, any kind of stress కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
Okay okay
అట్లా ఈ ఎక్స్టర్నల్ ఎలర్జెన్స్ కానీ లేదంటే ఇంటర్నల్గా ఏదైనా ఎనీ స్ట్రెస్ కానీ ఇలాంటివి వచ్చినప్పుడు ఈ సడన్గా ఎక్కువ అవుతాయి అన్నమాట.
okay
దాన్ని అక్యూట్ ఆస్తమా అటాక్ అంటాము. మామూలుగా రెగ్యులర్గా ఏంటంటే నార్మల్గా ఉన్నప్పుడు నార్మల్గానే ఉంటారు, కూర్చొని ఉన్నప్పుడు నార్మల్గా ఏంటంటే ఏదైనా పని చేస్తున్నప్పుడు మాత్రమే ఆయాసం వస్తుంటుంది. కాకపోతే ఈ ఎలర్జెన్స్కి కానీ ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ కానీ సడన్గా ఎక్స్పోజ్ అయినప్పుడు సడన్గా అది సడన్గా ఓవర్ బర్స్ట్ అవుతుంది అనమాట. ఓవర్ react అయిపోయి సడన్గా స్టార్ట్ అయిపోతుంది.
okay
సడన్గా ఆయాసం రావడము, ఆ ఊపిరి అందనట్టు ఉండడము, శ్వాస సరిగ్గా లోపలికి వెళ్తున్నట్టు అనిపించదు, బాగా ఏదో ఇంకా ఇంకా అయిపోతానేమో, ఇంకా చనిపోతానేమో అన్నట్టు కూడా అనిపించేస్తుంది.
అవును.
అంత సివియర్గా ఉంటుంది అనమాట asthma attacks.
Okay okay so ఇప్పుడు మామూలుగా ఆస్తమా అటాక్స్ వచ్చిన తర్వాత చాలా మంది అనుకుంటుంటారు ఇది దీర్ఘకాలిక వ్యాధ, దీన్ని అసలు లైఫ్ లాంగ్ మేనేజ్ చేయాలా, ఇది కంప్లీట్గా క్యూరబుల్లా అని. ఏం చెప్తారు మీరు? నిజంగానే దీర్ఘకాలిక వ్యాధ ఇది?
సో ఇది ఆస్తమా అనేది దీర్ఘకాలిక వ్యాధి అండి. అంత తొందరగా దీన్ని క్యూర్ చేయడము, కంప్లీట్గా క్యూర్ చేయడము అనే దాని మీద ఏంటంటే ప్రస్తుతానికి ఫస్ట్ బేసిక్గా ఏంటంటే దీన్ని ఎట్లా డయాగ్నోస్ చేస్తాము అనే దాని మీద డిపెండ్ అవుతుంది. పల్మనరీ ఫంక్షన్ టెస్టింగ్ అని ఉంటుంది, lung function testing or pulmonary function testing అని ఉంటుంది. పల్మనరీ ఫంక్షన్ టెస్టింగ్ చేస్తే అసలు ఆస్తమా ఉందా లేదా, ఉంటే ఏ లెవెల్లో ఉంది. ఆస్తమా అనేది ఏంటంటే బేసిక్గా ఈ శ్వాసనాళాలు దగ్గరికి అయిపోవడము, దాని డయామీటర్ ఏదైతే ఉందో అది దగ్గరికి అయిపోతుంటుంది, అంటే కృషించుకుపోతాయి అవి.
అవును అవును.
సో ఒక టైప్ ఆఫ్ అబ్స్ట్రక్షన్ లాగా ఏర్పడుతుంది ఎయిర్వే ఎయిర్ మూమెంట్కి, గాలి అటు ఇటు మూవ్ అవ్వడానికి ఒక అబ్స్ట్రక్షన్ లాగా ఏర్పడుతుంది అది దగ్గరికి అయిపోవడం వల్ల. సో అబ్స్ట్రక్టివ్ కాంపోనెంట్ ఎంత ఉంది, ఎంత సివియర్గా ఉంది, అసలు ఉందా లేదా, ఉంటే ఎంత సివియర్గా ఉంది అనేది అనేది చూస్తాం ఫస్ట్. చూసి దాన్ని బట్టి ఆ ట్రీట్మెంట్ ప్లాన్ అనేది ఉంటుంది. ఎంత సివియర్గా ఉంది, ఎంత రెస్పాండ్ అవుతుంది అనేది ఆ పల్మనరీ ఫంక్షన్ టెస్టింగ్లో తెలుస్తుంది మనకి. ఆ పల్మనరీ ఫంక్షన్ టెస్టింగ్ చేసిన తర్వాత ఆ దాన్ని బట్టి, దాని సివియారిటీని బట్టి గ్రేడ్స్ ఉంటాయి, పర్సంటేజ్ ఆఫ్ గ్రేడ్స్ ఉంటాయి, మైల్డా, మోడరేటా, సివియరా, లేకపోతే వెరీ సివియరా అని. దాన్ని బట్టి ట్రీట్మెంట్ డిసైడ్ చేస్తాం.
ఓకే.
ఈ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఎట్లా ఉంటాయి అంటే యూజువల్గా ఏంటంటే బ్రాంకో డైలేటర్స్ అంటాం. ఎందుకు ఆల్రెడీ బ్రాంకస్ అంటే ఎయిర్వేస్, ఎయిర్వేని డైలేట్ చేయడానికి ట్రై చేస్తాం ఆ మెడిసిన్స్తోని, అందుకని వాటిని బ్రాంకో డైలేటర్స్ అంటాం. యూజువల్గా ఎట్లా ఇస్తాము ఈ బ్రాంకో డైలేటర్స్ అంటే ఇన్హలేషనల్ రూట్, మామూలుగా పీల్చుకునే రూట్లోనే ఇస్తాం. ఏదర్ నెబులైజేషన్స్ కానీ లేదంటే ఇన్హేలర్స్ కానీ, పఫ్స్ ఉంటాయి కదా ఇన్హేలర్స్, పంప్, ఇన్హేలర్ పంప్ అంటుంటారు, లేదంటే రోటా క్యాప్స్, పీల్చుకునేవి క్యాప్సూల్స్ ఉంటాయి అన్నమాట, రోటా క్యాప్స్ అంటాం వాటిని.
క్యాప్సూల్స్ ఉంటాయి.
ఈ మూడిట్లో ఏదో ఒకటి వాళ్ళ అవసరాన్ని బట్టి, వాళ్ళ రంగ్ లంగ్ రిజర్వ్ని బట్టి, వాళ్ళ లెవెల్ ఆఫ్ సివియారిటీని బట్టి ఏది ఇవ్వాలి అనేది చూసి డిసైడ్ చేస్తాం అన్నమాట.
ఓకే ఓకే
అండ్ ఇనీషియల్ స్టేజెస్లో ఎప్పుడైతే పేషెంట్ స్టార్టింగ్లో మన దగ్గరకు వస్తారో అప్పుడు వి ఈ ఇన్హేలర్స్ కానీ నెబులైజేషన్స్ కానీ బ్రాంకోడైలేటర్స్ కానీ ఏదైతే అది స్టార్ట్ చేసి కొన్ని రోజులు కంటిన్యూస్గా ఇవ్వాల్సి ఉంటుంది. కొన్ని రోజులు కంటిన్యూస్గా ఇవ్వాల్సి ఉంటుంది. అది ఎన్ని నెలలు ఇవ్వాల్సి వస్తుంది, కొన్ని నెలలు కావచ్చు, లేదంటే ఒక సంవత్సరం కావచ్చు, రెండు సంవత్సరాలు కావచ్చు, అట్లా కంటిన్యూస్గా వాడాల్సి ఉంటుంది.
ఓకే.
వాడుతూ వాడుతూ ఏం చేస్తాము అంటే ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి కానీ ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి కానీ మళ్ళీ రిపీట్ చేస్తాం ఈ పల్మనరీ ఫంక్షన్ టెస్ట్ని. ఆ పల్మనరీ ఫంక్షన్ టెస్ట్ని రిపీట్ చేస్తూ ఈ మందులతో వాళ్ళకి ఎంత రెస్పాన్స్ వస్తుంది, ఈ మందులతో రెస్పాన్స్ వస్తుందా లేదా, వస్తే ఎంత రెస్పాన్స్ వస్తుంది, మనం అనుకున్నంత రెస్పాన్స్ వస్తుందా అని చెప్పి అలా చూస్తూ మెల్లిమెల్లిగా డ్రగ్స్ డోసేజెస్ని తగ్గిస్తాం.
ఓకే ఓకే
డోసేజెస్ని తగ్గిస్తూ వచ్చి ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత వాళ్ళని ఆపేస్తాము. ఆ డ్రగ్స్ని ఏవైతే మనం ఇచ్చే మందుల్ని ఆపేస్తాము.
అప్పటి నుంచి మేనేజ్ చేయొచ్చు ఆస్తమాని.
అప్పటి నుంచి మేనేజ్ చేయొచ్చు ఆస్మాని.
ఓకే డాక్టర్, కంటిన్యూ చేద్దాము.
ఎప్పుడైతే అటాక్ వచ్చినట్టు అనిపిస్తుందో ఆ టైంలో మాత్రమే ఇన్హేలర్స్ కానీ రోటా క్యాప్స్ కానీ అవసరమైన మేరకు తీసుకోమని మనం చెప్పొచ్చు.
యూజ్ చేయాలి చెప్. Okay doctor, continue చేద్దాము.
So they can yeah yeah
కాలర్ ఉన్నారు, తీసుకుందాం. హరినాథ్ గారు హైదరాబాద్ నుంచి. నమస్తే అండి,
నమస్తే అమ్మా.
మాట్లాడండి డాక్టర్ గారితో.
సార్ నమస్తే సార్, డాక్టర్ గారు.
నమస్తే అండి హరినాథ్ గారు, చెప్పండి.
సార్ ఇది బ్రీతింగ్ చాలా ప్రాబ్లం ఉందండి నాకు.
బ్రీతింగ్ ప్రాబ్లం ప్రాబ్లంగా ఉందా అండి?
అవునండి, కొంచెం కొంచెం వాటర్ ఎక్కువ తాగినా, లేకపోతే కొంచెం కూల్ వాటర్ కానీ, లేకపోతే మజ్జిగ తాగినా భోజనం కొంచెం ఎక్కువ అయ్యా.
ఎప్పటి నుంచి అండి? ఓకే,
మళ్ళీ
మీకు ఇంతకుముందు ఆస్ ఆస్తమా ఉందండి, ఏమన్నా డయాగ్నోజ్ అయిందా అండి?
న్యూమోనియా న్యూమోనియా ఉందన్నారండి
నిమోనియా ఉందన్నారు.
అన్నారు.
ఓకే, ఇప్పుడు మాత్రం ఎన్ని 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 రోజుల క్రితం అండి ఆ pneumonia?
Pneumonia చాలా ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి అండి.
Four five years back pneumonia ఉందన్నారు, అప్పటి నుంచి ఇట్లానే ఉంది మీకు.
అవునండి.
ఇన్హేలర్ కానీ రోటాక్యాప్ కానీ ఏమైనా వాడుతున్నారా అండి?
నోట్లో తీసుకుంటాను కదా సార్, అదే తీసుకుంటాను సార్.
నోట్లో పెట్టి పీల్చుకునే ట్యాబ్లెట్స్ వాడుతున్నారు.
అవునండి.
ఓకే, రీసెంట్గా పల్మనరీ ఫంక్షన్ టెస్టింగ్ చేయించుకున్నారా?
లేదండి, చేయించలేదు సార్.
అది అది చేయించాల్సి ఉంటుందండి ముందు. చేయించి మీకు మీ సిమ్టమ్స్ ఎట్లా ఉన్నాయి, మీ సివియారిటీ ఎట్లా ఉన్నది అనేది తెలుసుకొని దాన్ని బట్టి మీ మందులు మీరు వాడుతున్న మందులు కరెక్టేనా కాదా అనేది చూడాల్సి ఉంటుంది.
ఓకే.
చూసిన తర్వాత అవసరాన్ని బట్టి మీ మందులు మార్చాలా లేదా అనేది డిసైడ్ చేస్తాం.
ఓకే డాక్టర్, ఇంకొక కాలర్ ఉన్నారు, రమణ గారు. నమస్తే అండి.
చేసుకుంటాం.
నమస్తే అండి, మాట్లాడండి డాక్టర్ గారితో, మీ డౌట్ ఏంటో అడగండి.
నాకు నాకు ఆస్మా ఉందండి, బ్యాంక్ ఆస్మా బ్యాంక్ ఆస్మా ఉంది.
చెప్పండి రమణ గారు, వింటున్నాను, చెప్పండి.
అదేమో ఈ మధ్యన పిల్లి కుక్కలు దొరికి వస్తుంది నైట్.
ఓకే,
నేనేమో పోరాకొట్టు ఎక్కువ వాడుతున్నాను. పోరాకొట్టి టూ హండ్రెడ్ ఎంజీ రొట్ట క్యాప్స్ అండి. తర్వాత ఈ మధ్యన రమేష్ కాజీ విజయవాడ డిస్ట్రిక్ట్ సార్ నెబ్యులైజర్ ఎక్కువ వాడమంటారు ఆయన. నెబ్యులైజర్ రోజు మూడు సార్లు పెట్టుకుంటారు.
ఏంటండి మళ్ళీ చెప్పండి? ఫోరాకాట్ ఫోరాకాట్ టూ హండ్రెడ్ ఎంజీ వాడుతున్నారు మీరు.
లోపల కోరాకొచ్చు
ఓకే అండి.
కోరాకొచ్చండి. తర్వాత ఏమో నెబ్యులైజర్ పెట్టుకున్నారు ఎక్కువ మూడు పూటలో.
అర్థం కావట్లేదండి. ఆవిరి పట్టమన్నారా?
ఆవిడ నెబ్యులైజర్ ఆవిడ ఆవిడ
Nebuliser.
నెబులైజర్ నెబులైజర్ పెట్టుకోమన్నారు. ఓకే,
పెట్టుకోవాలి పెడుతున్నాను పెట్టుకోవడం. అలాగే సార్ ఇంకొక వస్తువులు వస్తుంది బాగా.
పిల్లి కూతలు ఇంకా వస్తున్నాయా అండి?
తెల్లవారు దొరక.
మీకు అట్లా పిల్లి కూతలు నెబులైజర్ వాడినా కూడా పిల్లి కూతలు వస్తున్నాయా అంటే దానికి కొన్ని టాబ్లెట్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ వాడాల్సి ఉంటుందండి. వాటితో పాటు మీరు మీ దగ్గరలో ఉన్న పల్మనాలజిస్ట్ని ఒకసారి కలవండి, వాళ్ళు చూసి చెప్తారు మీకు ఎంత రేంజ్లో ఉంది, ఏంటి, ఏం మందులు వాడాలి అనేది.
Okay okay doctor, coming to treatments, ఇప్పుడు మీరు చెప్పారు నెబులైజర్ ఒకటి, ఇన్హేలర్ ఒకటి, రోటా క్యాప్స్ ఒకటి.
ఎస్ అండి, అవునండి.
ఈ మూడిట్లో వాడే వాళ్ళ ఫీడ్బ్యాక్ చాలా మందివి చూస్తే చేతులు వనకడము ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా మనం చూస్తాము.
ఉంటాయి ఉంటాయి.
ఎందుకు వస్తాయి ఇవి? స్టెరాయిడ్స్ అవ్వడం వల్ల వస్తాయా లేకపోతే
యాక్చువల్ యాక్చువల్గా అది ఆ సైడ్ ఎఫెక్ట్ వచ్చేది స్టెరాయిడ్స్ నుంచి కాదండి. స్టెరాయిడ్స్ బేసిక్ ఏంటంటే ఈ ఇన్హేలర్స్లో యూజ్ చేసే స్టెరాయిడ్స్ చాలా మినిమల్ డోసెస్లో ఉంటాయి, చాలా మినిమల్ డోసెస్లో ఉంటాయి.
మైల్డ్ ఉంటాయి
అండ్ అవి సిస్టమిక్ అంటే బాడీలో కూడా ఎక్కువ అబ్జర్వ్ అవ్వవు, ఓన్లీ లంగ్స్లోనే ఉంటాయి, లంగ్స్లో నుంచే వెళ్ళిపోతాయి కాబట్టి ఎక్కువగా బాడీలోకి ఏం అబ్జర్వ్ అవ్వవు.
అంతే.
కాబట్టి ఈ ఇన్హేలర్స్ నుంచి స్టెరాయిడ్స్ వల్ల ఎఫెక్ట్ ఏమి ఉండదు.
ఓకే
యాక్చువల్గా ఏంటంటే లీవోసాల్బుటమాల్ అని ఒక ఉంటుంది డ్రగ్, అందులో దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అన్నమాట ఇవి.
ఓకే ఓకే
ఆ చేతులు వణకడము, ఇది నార్మల్గా రెగ్యులర్గా రెగ్యులర్గా చూసేదే, కాకపోతే అంత సివియర్ సీరియస్ సైడ్ ఎఫెక్ట్ ఏం కాదు ఇది, దానికదే తగ్గిపోతుంది.
ఓకే ఓకే
యూజువల్గా లీవోసాల్బుటమాల్ వాడడం వల్ల ఏంటంటే అది కొంచెం కొంతమందికి డ్రగ్ ఎలర్జీస్ ఉంటాయి, అట్లా ఉండడం వల్ల కొంతమందికి ఆ డ్రగ్ రియాక్షన్స్ రావడము, అది ఆల్మోస్ట్ ఒక twenty percent twenty to thirty percent వాళ్ళలో ఉంటుంది ఆ చేతులు వణకడము అది.
allergies ఉంటాయి అసలు. ఓకే
కాకపోతే ఏంటంటే బేసిక్గా రిస్క్ బెనిఫిట్ అనమాట, రిస్క్ బెనిఫిట్ రేషియో, రిస్క్ ఎక్కువ ఉందా బెనిఫిట్ ఎక్కువ ఉందా అని చూస్తాం. బెనిఫిట్ ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ బేసిక్గా చేతులు ఇమీడియట్గా రిలీఫ్ వస్తుంది.
ఎగ్జాక్ట్లీ అవునవును, అంటే ఇమీడియట్గా రిలీఫ్ వస్తుంది కదా ఇవన్నీ వాడినప్పుడు.
అండ్ బేసిక్గా రిస్క్, ఎందుకంటే అలానే వదిలేసామనుకోండి కంప్లీట్గా బ్రాంకోస్పాజం అయిపోతే పేషెంట్ వెంటిలేటర్ మీద కూడా వెళ్ళాల్సిన అవసరం రావచ్చు, అట్లాంటివి ఉంటాయి కాబట్టి.
అవునవును అవును అవును
సో బేసికల్లీ we ముందు మనం మందులు ఇచ్చేసి ఒకవేళ సైడ్ ఎఫెక్ట్స్ వస్తే వాటిని తర్వాత ఈజీగా మేనేజ్ చేసుకోవచ్చు, అదేం పెద్ద ప్రాబ్లం కాదు.
ఓకే ఓకే. సో ఇందాక పేషెంట్కి పిల్లి కూతలు ఎక్కువగా వస్తున్నాయి, ఎక్కువ ఉంది ఇంజ అన్నప్పుడు ఇంజెక్షన్స్ వాడమన్నాం కదా, అవి ఏ స్టేజ్లో వాడతారు అసలు?
అవునండి, యా, బాగా సివియర్ అటాక్స్ వస్తుంటాయండి, సివియర్గా అటాక్స్ వస్తుంటాయి. సివియర్గా ఎట్లా అంటే ఎలా వస్తారంటే ఒక్కొక్కసారి పేషెంట్స్ కంప్లీట్గా ఆక్సిజన్ సాచురేషన్ అంటాం, ఆక్సిజన్ సాచురేషన్ ఎయిటీ కంటే తక్కువ యా, డెఫినెట్గా ఎఫెక్ట్ అవుతుంది.
ఓకే, ఇది కూడా ఎఫెక్ట్ అవుతుందా ఆక్సిజన్ సాచురేషన్ కూడా ఇందులో.
ఆక్సిజన్ సాచురేషన్స్ పడిపోతాయి అన్నమాట చాలా వరకు.
ఓకే.
అంటే సెవెంటీస్, సెవెంటీ, ఎయిటీస్ అట్లా ఉంటాయి అక్యూట్గా. అండ్ ఇప్పుడు ఎలా పేషెంట్ ఇట్లా మామూలుగా ఎమర్జెన్సీ రూమ్లోకి రాగానే మన వస్తుంటేనే పిల్లి కూతలు వినిపిస్తుంటాయి అంత సివియర్గా బయటకి.
అవును అవును.
మామూలుగా ఏంటి మేము స్టెత్ పెడితేనే వినిపిస్తాయి అట్లా. నార్మల్ ఈ సివియర్ అటాక్ ఉన్న వాళ్ళకి బయట వరకు వినిపిస్తుంటాయి అన్నమాట.
ఓకే.
కూర్చుంటే ఇట్లా పక్కన నించుంటేనే వినిపించేస్తూ ఉంటాయి. బాగా సివియర్గా ఆయాసపడుతూ ఉంటారు ఈ అదొకటి.
వాళ్ళు ఊపిరి పీల్చడం కూడా మనకు తెలుస్తూ ఉంటుంది.
అండ్ సివియర్గా మూమెంట్స్ వస్తుంటాయి అన్నమాట, చెస్ట్ మూమెంట్స్ చెస్ట్ మూమెంట్స్ వస్తుంటాయి, హార్ట్ బీట్ ఎక్కువ ఉంటుంది.
అవును అవును అవును. హార్ట్ బీట్ ఎక్కువ ఉంటుంది,
ఈ చెస్ట్ ఏదైతే రిబ్స్ మధ్యలో ఉన్న మజిల్స్ ఉన్నాయో అవన్నీ ఇట్లా లోపలికి వెళ్ళిపోతూ ఉన్నట్టు ఇన్డ్రాయింగ్ ఆఫ్ చెస్ట్ అంటుంటాం అనమాట.
నొప్పి అవును. ఎస్.
సో అట్లా ఉంటుంది. అలా ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇమీడియట్గా ఆక్సిజన్ సప్లిమెంటేషన్, ఆక్సిజన్ పెట్టడము, ఇమీడియట్గా నెబులైజర్స్ పెట్టడము, ఆక్సిజన్తో పాటే నెబులైజర్స్ పెట్టడము, అండ్ ఇంజెక్టబుల్ స్టెరాయిడ్స్ కానీ ఇంజెక్టబుల్ బ్రాంకోడైలేటర్స్ ఉంటాయి కొన్ని, అట్లా ఇమీడియట్గా ఇమీడియట్గా ఇంప్రూవ్మెంట్ కోసం అని చెప్పి అవి ఇస్తామన్నమాట.
ఇమీడియట్ రియా రియాక్షన్స్ వస్తుంది వాటికి. ఓకే.
సో వాళ్ళకి అట్లా ఇమీడియట్గా టైమ్లీ ట్రీట్మెంట్ ఇస్తే ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే ఓకే.
టైంకి ట్రీట్మెంట్ తీసుకోలేదు అనుకోండి, ఇంకా అట్లనే వెళ్ళి వాళ్ళు కంప్లీట్గా వెళ్ళి ఇంకా సీరియస్ అయ్యి వెంటిలేటర్ పెట్టి ఇవన్నీ ప్రాబ్లమ్స్ అవుతుంటాయి అన్నమాట.
ఇంకా సీరియస్ అవుతుంది.
ఇవన్నీ కాంప్లికేషన్స్, హార్ట్ మీద ఎఫెక్ట్ పడడము, ఆక్సిజన్ లెవెల్స్ కంప్లీట్గా తగ్గిపోవడము అట్లా.
ఓకే ఓకే. ఓకే డాక్టర్, కంటిన్యూ చేద్దాం. ఇంకొక కాలర్ దేవదానం ఉన్నారు ఏలూరు జిల్లా నుంచి. నమస్తే అండి,
నమస్తే మేడం.
మాట్లాడండి డాక్టర్ గారితో.
డాక్టర్ నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి దేవదానం గారు.
నేను నేను ఇప్పటికి ఒక సంవత్సరం బట్టి నాకు కఫం కింద వస్తుంది సార్, దగ్గు కఫం వస్తుందండి.
ఓకే.
కఫం కఫం వస్తుంటే ఈ మయాన్న కొంచెం ఒగర వస్తుంది సార్, ఒగర వస్తుంది అనేసి ఏలూరులో యుగంధర్ డాక్టర్ గారికి వెళ్ళాను సార్. అయితే ఆయన టెస్ట్ చాలా చేశారండి. చేసిన తర్వాత నీకు ఆస్తమా టైప్ వచ్చినట్టుగా ఉంది, దాని గురించి నీకు ఈ మందులు ఒక ఆరు నెలలు వాడాలని చెప్పేసి ఒక మంత్కి తీసుకున్నాను.
ఓకే.
మందులు తీసుకుని వాడుతున్నాను ఆల్రెడీ.
ఏదండి, ఇన్హేలరా లేకపోతే క్యాప్సూలా?
అయితే ఇన్హేలర్ క్యాప్సూల్స్ ఉంది కదా నోట్లో వేసుకునేది,
అదే అదే
నోట్లోకి ఊపిరి లాగాలి, పిండుకుని ఊపిరి లాగాలి సార్. ఇన్హేలర్ ఒకటి, అరుకు ఒకటి ఇచ్చారు, రెండు రకాల ట్యాబ్లెట్లు ఇచ్చారు సార్.
ఓకే అండి.
అయితే ఇవి వాడుతున్నాను. ఈ మైన అరుకు ఒక ఫైవ్ డేస్ కొంచెం డ్యూటీలో ఇబ్బంది వల్ల ఫైవ్ డేస్ వాడలేదు సార్ నేను. దగ్గుకి ఇచ్చిన అరుకు, ఆ అరుకు వాడలేదు. ఇది కూడా నేను ఇన్హేలర్ కూడా కంటిన్యూస్గా డైలీ వాడలేదు సార్.
ఓకే.
దానివల్ల మళ్ళీ టూ డేస్ నుంచి కఫం ఎక్కువ గుర్ర గుర్ర అంటుంది సార్ గొంతులో నాకు. మళ్ళీ ఆవేశం వచ్చి ఇవాళ మళ్ళీ ఆవేశం వచ్చింది సార్. ఇవాళ నేను దగ్గరకు నేను తెచ్చుకున్నాను రెండు అరుకులు.
వాడుతున్నాను సార్. నెల అయ్యాక రమ్మని, ఇంకా నెల రోజులు అవ్వలేదు సార్ డాక్టర్ గారు రమ్మని.
ఓకే
క్యాప్సూల్స్ ఇన్హేలర్ క్యాప్సూల్స్ కూడా నోట్లో పిలిచి ఇవాళ రెండు సార్లు తీసింది సార్. ఇప్పుడు ఐదున్నర పొద్దున్న సార్లు తీసుకున్నాను, మూడు రోజులు మానేసాను.
ఓకే ఓకే
ఇవాళ రెండు సార్లు తీసుకున్నాను, మరి ఇప్పుడు కొంచెం తగ్గింది సార్ ఆయాసం.
ఓకే. మందులు మందులు ఏవైతే మీకు ఇచ్చారో అవన్నీ జాగ్రత్తగా వాడండి.
అది సార్.
వాడటం మానేస్తే అట్లనే ఎక్కువ అవుతుంటుంది. మీరు ఇప్పుడు మందులు జాగ్రత్తగా వాడుకుంటే మెల్లిమెల్లిగా డోసేజీలు తగ్గించి తర్వాత ఆపేయొచ్చు. మధ్యలోనే ట్రీట్మెంట్ ఇంటరప్ట్ చేశారంటే మళ్ళీ ఎక్కువ అవుతుంది, మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టాల్సి వస్తుంది ట్రీట్మెంట్ అంతా.
ఓకే. ఇప్పుడు చాలా మందికి ఆస్తమా ఉన్న వాళ్ళు రెగ్యులర్గా చేసే పని హాట్ వాటరే తాగు తాగుతుండడం, బలవంతంగా తాగుతుంటారు.
అవునండి.
మెయిన్ వాళ్ళు చెప్పేది ఏంటంటే టమోటా పడదు, లేకపోతే కొన్ని ఫుడ్ ఐటమ్స్ పడవు అంటారు.
కొన్ని ఉంటాయండి, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. అది ఒక్కొక్క అది బేసిక్గా బాడీ మేకప్ మీద డిపెండ్ అవుతుంది.
ఓకే.
ఎవరికి ఏది పడదు అని మనం ముందే డిసైడ్ చేయలేము. కొంత కొంతమందికి కొన్ని ఫుడ్స్ పడవు, కొంతమందికి చల్లగాలి పడదు, కొంతమందికి డస్ట్ పడదు, ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన అది ఎవరికి వాళ్ళు ఐడెంటిఫై చేసుకోవాలి.
అవును, అది వాళ్ళే ఐడెంటిఫై చేసుకొని చెయ్యాలా? ఓకే.
లేదు అట్లా చేసుకోలేని పరిస్థితుల్లో ఏంటంటే ఎలర్జిక్ ప్రొఫైల్ అని ఎలర్జీ ప్రొఫైల్ అని బ్లడ్ టెస్ట్ ఉంటుంది, లేదా స్కిన్ ప్రిక్ టెస్ట్ అని ఉంటుంది.
ఓకే
స్కిన్ ప్రిక్ టెస్ట్తోని వాటితోని డిసైడ్ చేయొచ్చు అది దేనికి allergy ఉంది అనేది ఆ ప్రొఫైల్లో వచ్చేస్తుంది అనమాట.
okay ఓకే ఓకే
సో అవి ఐడెంటిఫై చేసుకొని అలాంటివి అవాయిడ్ చేసుకుంటే ఈ ఆస్మా అటాక్స్ అనేవి, ఈ ఇబ్బందులు అనేవి రాకుండా ఆపొచ్చు.
ఓకే ఓకే. ఇప్పుడు చాలా మందికి కంటిన్యూస్గా ఉండి ఓన్లీ చలికాలంలోనే వస్తూ ఉంటుంది. అది రెగ్యులర్ ఆస్తమానేనా లేకపోతే అది వేరేనా? లేకపోతే ఆ టైంలో వాడి తర్వాత మానేస్తూ ఉంటారు, మళ్ళీ కనపడదు కొన్ని ఇయర్స్.
అది రెగ్యులర్ ఆస్తమా. అవును అవును, అది రెగ్యులర్ ఆస్తమానేనండి.
అది ఏంటది అసలు?
ఇందాక చెప్పినట్టుగా చల్లగాలిలోకి వెళ్ళినప్పుడు కొంతమందికి ఆ చల్లగాలి వల్ల, ఆ చల్లగాలి లోపలికి వెళ్ళడం వల్ల కూడా బేసిక్గా ఏంటంటే ఏదన్నా ఏ తేడా వచ్చినా కానీ ఎయిర్వేస్ హైపర్గా రియాక్ట్ అవుతుంటాయి అన్నమాట వాళ్ళకి. నార్మల్గా ఉన్న వాళ్ళకి ఏంటి, చల్లగాలిలోకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఏం అనిపించదు, నార్మల్గా ఉంటాయి.
నార్మల్ ఉంటారు వాళ్ళు.
ఈ ఎలర్జీ అంటే ఈ హైపర్ రియాక్టివిటీ, హైపర్ రెస్పాన్సివ్నెస్ అంటారు, hyper responsiveness of the airways. Airways అంటే శ్వాసనాళాలు ఎక్కువగా రియాక్ట్ అవుతుంటాయి అన్నమాట, ఎక్కువగా రెస్పాండ్ అవుతుంటాయి, చిన్న చిన్న వాటికి కూడా ఎక్కువగా రెస్పాండ్ అవుతుంటాయి అన్నమాట.
Okay okay okay
సో అందుకని ఆ కొంచెం చల్లగాలి తగలంగానే ఈ రియాక్షన్ ఎక్కువైపోతుంది, ఈ రియాక్షన్ ఎక్కువైపోయి ఇన్ఫ్లమేషన్ ఎక్కువైపోతుంటుంది అనమాట. లోపల allergy లాగా వచ్చేసి లోపల
okay okay అంటుంది.
దానివల్ల శ్వాసనాళాల దగ్గరికి అయిపోవడం, ముడుచుకుపోవడము, శ్వాసలో ఇబ్బంది రావడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
Okay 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 doctor, thank you so much. So medicines చాలా మందికి తెలీదు ఏవి వాడాలి, ఎంత డోసేజ్ వాడాలి అని చాలా క్లియర్గా చెప్పారు. Thank you so much.
Thank you.
చూసారు కదండి, ఇది ఇవాల్టి జీవనరేఖ కార్యక్రమం. నమస్తే.